ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించండి, కుటుంబాలను రక్షించుకోండి అని సినీ నటుడు బాపట్ల జిల్లాకు చెందిన నర్రా రఘుబాబు అన్నారు. రోడ్డు ప్రమాదాల నివారణపై జిల్లా ఎస్పీ ఆర్ దామోదర్ కోరిక మేరకు ఒంగోలు నగరంలో ప్రజలకు ట్రాఫిక్ రోడ్డు ప్రమాదాలపై నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో పాల్గొన్నారు. పోలీసు అధికారులు ప్రజలను కాపాడాలనే ఉద్దేశంతో ఉంటారని రఘుబాబు అన్నారు. కానీ వాహనదారులు కొన్ని సందర్భాల్లో హెల్మెట్ లేకుండా ప్రయాణం చేయడం, కొన్ని సెకండ్లలోనే ప్రమాదం జరగడంతో వారి కుటుంబాలు ఇబ్బంది పడుతున్నాయన్నారు. ప్రమాదాలకు తావు ఇవ్వకుండా ఉండేందుకు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలనే ఆలోచన కల్పించడం కోసమే ఈ అవగాహన కార్యక్రమంలో పాల్గొన్నానని తెలిపారు. హెల్మెట్ లేకుండా ప్రయాణం చేయటం వలన తలకు దెబ్బ తగలడం జరుగుతుందని, దానివల్ల ప్రాణం పోతుందని అన్నారు. అదే హెల్మెట్ ధరించి ఉంటే ప్రాణాపాయ స్థితిని అరికట్టడానికి అవకాశం ఉంటుందని తెలిపారు. వయసుతో పని లేకుండా వాహనం నడిపే ప్రతి ఒక్కరూ వెనుక కూర్చున్న వారితో సహా హెల్మెట్ని తప్పనిసరిగా ధరించి ప్రాణ సంకటం నుంచి బయటపడాలన్నారు. కార్యక్రమంలో town D S P Rayapati Srinivasarao, traffic C I Pandurangarao, ఎస్ఐలు, ట్రాఫిక్ పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
ట్రాఫిక్ లేకపోతే ఇంట్లో మనం బయలుదేరేటప్పుడు గబగబా ఏదో దగ్గర దగ్గర వెళ్ళి చూసుకుని వచ్చి మళ్ళీ వెళ్ళిపోవచ్చు, ఐదు నిమిషాలు ఇంటికి వెళ్ళిపోతాం కదా నెగ్లెక్ట్ చేస్తాం. రేపు పెట్టినా కూడా హెల్మెట్ వేసుకోవట్లేదు. ఆ వేసుకున్నందుకు నేను ఎవరో మీకు తెలుసు, రఘుబాబు, మీ అందరి ఆర్టిస్టు, మీ అందరి దీవెనల వల్ల ఒంగోలు పట్టణం రావడానికి కారణం, మీ ముందు నుంచోవడానికి కారణం, మాది కూడా ప్రకాశం జిల్లా రావినూతల గ్రామం. మెయిన్గా అధికారులందరి ఆదేశాల మేరకు నేను ఇక్కడ రావడం జరిగింది. ఎందుకు వచ్చామంటే మీ అందరికీ తెలుసు, హెల్మెట్ అవేర్నెస్ కోసం ఇక్కడికి వచ్చామన్నమాట. అంటే ద్విచక్ర వాహనాలు నడిపే ప్రతి ఒక్కరు కూడాను హెల్మెట్ ధరించాలి, ధరి ధరించి మన ప్రాణాలు మనం కాపాడుకోవాలి. వాళ్ళ ప్రాణాలు కాపాడుకొని మరి తద్వారా కుటుంబ సభ్యులను వాళ్ళు డెఫినెట్గా రక్షించినట్టు అవుతుంది. ఎందుకంటే ఒక కుటుంబ సభ్యుడు ప్రాణాలు పోయింది అంటే కుటుంబం మొత్తం నాశనం, చిన్న భిన్నం అవుతుంది. అది ముందు తెలుసుకోవాలి. ఇదిగో ఇక్కడికే వెళ్తున్నాం, ఇదిగో పక్కకి వెళ్తున్నాం, ఈ రోడ్లోకి వెళ్తున్నాం, ఈ మార్కెట్కి వెళ్తున్నాం, ఈ బస్ స్టాండ్లో బయటికి వెళ్ళి వచ్చేస్తాం, రెండు నిమిషాల్లో బయటికి వెళ్ళేదానికి హెల్మెట్ ఎందుకులే అనుకోకూడదండి. హెల్మెట్ వేసుకున్నారనుకోండి, ముందు తలకు గాయం అయితేనే ప్రాణం పోతుంది. అది నివారించేది హెల్మెట్ అనే ఒక్క ఒకే ఒక్క ఐటమ్ అది. సో హెల్మెట్ వేసుకుంటే ముందు ప్రాణాన్ని దక్కించుకోవచ్చు. ఏదో హెల్మెట్ వేసుకుని అప్పటికి ఏదన్నా జరిగిందంటే, ఏదో కాలో చేయి ఎరిగిందంటే మంచమే పడుకుంటాం, నెల రెండు నెలలు రెస్ట్ తీసుకుంటాం, మళ్ళీ మామూలుగా అవ్వచ్చు. ప్రాణం పోతే జీవితాంతం, అంటే జీవితం మొత్తం పోయినట్టే లెక్క. మన ద్వారా మిగతా వాళ్ళందరికీ కూడా ఇబ్బందులు జరుగుతాయి, మీ కుటుంబ సభ్యులందరికీ కూడా. కాబట్టి హెల్మెట్ అనేది ముఖ్యమైన ఒక ఘట్టం మన జీవితంలో. ఇది డబుల్ రైడింగ్ డ్రైవర్స్.
నన్ను ధరించండి, మీకు పునర్జన్మనిస్తాను అని హెల్మెట్ మాట్లాడుతుంది. అది గుర్తుపెట్టుకోండి.
పట్టణ ప్రజలకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడాను నా నమస్కారం. ఇప్పుడు రఘుబాబు గారు చెప్పింది విన్నారు. అందరూ కూడాను హెల్మెట్ ధరించి మీ ప్రాణరక్షణ పొందండి. అలాగనే మీ కుటుంబ సభ్యులను రోడ్డుకు పడకుండా మీరు కాపాడుకోవాల్సినటువంటి అంత అవసరం ఎంతైనా ఉంది. అందరూ చెప్పిన సూచనలు అందరూ పాటిస్తారని చెప్పేసి ఆశిస్తూ thank you very much.